దానిమ్మ సాగంటే కొంత శ్రమ, కొంత సహనం, కానీ లాభాలు మాత్రం బంగారమే అంటున్నారు అనంతపురం జిల్లాకు చెందిన ఓ రైతు. రెండున్నర సంవత్సరాల క్రితం నాటిన మొక్కలు ఇప్పుడు బంగారు ఫలితాలిస్తున్నాయి. అసలు ఏం ప్రత్యేకత ఉంది దానిమ్మ సాగులో? ఆయన అనుభవం ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ దానిమ్మ తోటను చూడండి. ఇది అనంతపురం జిల్లా కుందుర్పి మండలం కుందుర్పి గ్రామంలో ఉంది. దీని విస్తీర్ణం మొత్తం నాలుగు ఎకరాలు. దీనిని సాగు చేస్తున్న ఈ రైతు పేరే కాళింగ కృష్ణ. రెండున్నరేళ్ల క్రితం ఈ నాలుగు ఎకరాల్లో భగవ రకం దానిమ్మ మొక్కలు నాటిన ఈయన ప్రతి దశలో జాగ్రత్తలు తీసుకున్నారు. సమయానికి సూక్ష్మ పోషకాలు, ఎరువులు అందిస్తూ ప్రతి మొక్కను చంటి పిల్లలా చూసుకున్నారు. ఇప్పుడాయన కృషికి ప్రతిఫలం లభిస్తోంది. మొక్కలు ఆరోగ్యంగా పెరిగి పంట కోతకు సిద్ధమయ్యాయి. మొదటి పంటలోనే నాలుగు ఎకరాలకు ముప్పై టన్నుల వరకు దిగుబడి వస్తుందనే అంచనా వేస్తున్నారు. వ్యాపారులే తోట వద్దకు వచ్చి పండ్లు కొనుగోలు చేస్తున్నారు. ఇటు మార్కెట్లో కూడా మంచి ధర పలుకుతోంది. పెట్టుబడి మొత్తం ఒకే పంటతో చేతికొస్తుందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
దానిమ్మ ఇప్పుడు నాలుగు ఎకరాలు సాగు చేసాము. ఇది ఇది ఫస్ట్ టైం మొదటి పంట. ఇప్పుడు ఒక వెయ్యి యాభై చెట్లు ఉన్నాయండి. ఇది మొదటి పంట. ఇది భగవా వెరైటీ అండి, జైన్ టిష్యూ కల్చర్ భగవా వెరైటీ. మొక్క నలభై రెండు రూపాయలు సార్. మేము ఇది లైన్కు లైన్కు పద్నాలుగు అడుగులు ఉంది, మొక్కకి మొక్క పది అడుగులు పెట్టాము. ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు అయిందండి ఇది మొదటి పంట. ఇరవై నెలలకు పంటకు వదిలాము. ఇప్పుడు ఆరు నెలలు కంప్లీట్ అవుతా ఉంది. ఇప్పుడు కటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది సార్ తోటలో. మొక్కలు పెట్టినప్పటి నుంచి ల్యాండ్ ప్రిపరేషన్ దగ్గర మొత్తం అంతా కలిపి ట్వంటీ ల్యాక్స్ అయింటుందండి. ఫస్ట్ అంతా డ్రిప్ మార్కింగ్ అంతా చేసి డ్రిప్ చేసుకుని మనకు పిట్స్ తీసుకొని పిట్స్లోన ఎరువు ఆకులు అంతా వేసి క్లోజ్ చేసి తర్వాత మళ్ళీ డ్రిప్ మళ్ళీ మార్క్ చేసుకొని చెట్లు వచ్చిన తర్వాత చెట్లు పెట్టుకున్నాం సార్. డ్రిప్ వేసుకున్నాం. డైలీ మామూలుగా ఇంకా నీళ్ళు వదులుతున్నాము. అది ఫోర్ మంత్స్కి ఒకసారి కటింగ్ చేసినాం, ప్రూనింగ్ చేసుకోవాలి ఫోర్ మంత్స్కి ఒకసారి. మళ్ళీ తర్వాత మామూలు ఎరువులు డ్రిప్ మందు డ్రిప్లో ఇవ్వడం, ఫర్టిగేషన్, స్ప్రేయింగ్స్ అన్నీ ఉంటాయి సార్. ఆ విధంగా చేసుకోవచ్చు. మొక్క నాటిన తర్వాత పద తక్కువ అంటే కూడా పదహైదు నెలలు వెయిట్ చేయాలండి. పదహైదు నెలల తర్వాత స్టోరేజ్ పీరియడ్ అని ఉంటుంది. పదహైదు నెలల తర్వాతనే మనం ఇది పంటకు వెళ్తే బాగుంటుంది. ఒకటిన్నర సంవత్సరం ఆగాలండి. ఒకటిన్నర సంవత్సరం తర్వాత పంటకు ఇచ్చుకోవాలి. అప్పుడు పంటకు వెళ్ళే ముందు ప్రూనింగ్ చేసుకొని మనం ఆ పూత అంతా ఆకు రాల రాలిపోవాలండి. ఆకు రాలిపోవడానికి ఎత్రిల్ అని మందు కొడతాము. ఆకు అంతా రాలిపోయిన తర్వాత వాటర్ ఇస్తామండి. వాటర్ వాటర్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఫ్లవరింగ్ వచ్చినప్పటి నుంచి సిక్స్ మంత్స్ అవుతుందండి కాయ కటింగ్ అవ్వడానికి.
సక్రమైన పద్ధతిలో పంట తీసుకోవాలంటే తెలిసిన వాళ్ళు ఉండాలా. మాకు మొదట్లో ఏమీ అంతగా దీని గురించి తెలియకపోయే మాకు అనంతపురం నుంచి కన్సల్టెంట్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. వాళ్ళు దాత్రి అగ్రిటెక్ అని మాకు ఒకటిన్నర సంవత్సరం నుంచి వాళ్ళ ద్వారా చేస్తున్నాము. వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేసుకుంటూ వచ్చాము కాబట్టి ఈరోజు ఈ దిగుబడి వచ్చే అవకాశం వచ్చిందండి. అంటే ఫస్ట్ నుంచి కెమికల్ చేయకూడదండి, ఎందుకంటే చెట్టు రెసిస్టెన్స్ అనేది తగ్గుతుంది. కాబట్టి కొంచెం మెచ్యూరిటీ వచ్చినప్పుడు అవసరమైతే మనం వేరే ఫర్టిలైజర్ దీనికి వెళ్ళాలి. మార్కెటింగ్ బయర్స్ ఇక్కడ వచ్చి అడుగుతున్నారు. మనం ఈరోజు రేపు ఎల్లుండి కుదిరే అవకాశం ఉంది కాబట్టి స్టార్ట్ చేస్తున్నాం. రెండు రేటు సరిపోతే ఇక్కడ ఇచ్చేస్తాం. కాయ సైజు, కలరు, క్వాలిటీని బట్టి రేట్స్ ఉంటాయి సార్. వంద గ్రాముల నుంచి అయితే ఒక రేటు, రెండు వందలు మూడు వందల గ్రాములు అట్లయితే ఒక రేట్లు ఉంటాయి. మనం పీకిన తర్వాత గ్రేడింగ్ చేసుకొని మార్కెట్ తీసుకెళ్తే ఆ గ్రేడ్ బట్టి సైజు, కలర్, క్వాలిటీలు బట్టి రేట్లు ఉంటాయండి. రెండు వందలు రెండు వందల యాభై వరకు పోయే అవకాశం ఉంటుంది టాప్ క్వాలిటీ సరుకు. తక్కువ అయితే తక్కువ ఉంటాయి, వంద రూపాయలు ఇంకా తక్కువ ఉంటాయి సార్. అట్లా ఉంటాయి. తక్కువ అన్న ముప్పై టన్నుల అయ్యే అవకాశం ఉంది సార్. మొక్క మనము పది పదహైదు ఏళ్ళ వరకు పెట్టుకోవచ్చు సార్. ఏమి ఇబ్బంది లేకపోతే పదహైదు ఏళ్ళు కానీ పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు ఇవన్నీ అన్నీ అనుకూలిస్తే ఉంటుంది సార్. ఇంకా ఎక్కువ వర్షాలు వచ్చి లేదా బ్లైట్ ఇన్ఫెక్షన్, బ్లైట్ వస్తే నిలబడదండి. నాలుగైదు పంటలకే బ్లైట్ వస్తున్నాయి కాబట్టి చెప్పలేము. ఒక బాగా బ్లైట్ లేకుండా బాగా ఉంటే తోటలు బాగా మెయింటైన్ చేసుకుంటే ఇరవై పదహై పదిహేను సంవత్సరాల వరకు మెయింటైన్ చేయొచ్చు. మంచి మార్కెటింగ్ ఫెసిలిటీ కల్పించి మంచి రేట్స్ వస్తే రైతుకు ఆనందం ఉంటుంది. మా దీనిపైన కూడా కొంచెం ప్రభుత్వాలు దృష్టి సారిస్తే మంచి అని కోరుకుంటున్నాను.
దానిమ్మకాయలు పెరిగే దశలో పొడిగా లేదా వేడిగా వాతావరణం ఉండడం అవసరం. ఉష్ణోగ్రత తగినంతగా లేకపోతే కాయల్లో తీపి తగ్గిపోతుంది. వాతావరణంలో తేమ ఉన్న ప్రాంతాలలో కాయల నాణ్యత దెబ్బతింటుంది. అందుకే ఈ పంట సాగు పట్ల జాగ్రత్తగా ఉండాలి. రైతు కృష్ణ కూడా స్థానికంగా ఉండే ఉద్యాన రంగ నిపుణుల సలహాలు, సూచనలు పాటిస్తూ ముందుకు సాగుతున్నారు.
కళింగ కృష్ణ గారికి మనమే మామూలుగా సజెషన్స్ ఇస్తుంటాము. ఇంకోటి ఏంటంటే రైతులు మాత్రం ఎవరైనా కూడా ఈ కన్సల్టెంట్లకి డబ్బులు ఇచ్చి మోసపోకండి. సో ఆయనకైనా కూడా మీరు ఎంక్వైరీ చేసుకున్నా కూడా తెలుస్తుంది, మనం ఫ్రీగానే రైతుకి హెల్ప్ చేసాము. దాంతోపాటు ఎప్పుడైనా కూడా మీరు ఫ్రీక్వెంట్గా సాయిల్ టెస్టులు కానీ ఇంకా తర్వాత రూట్స్ కానీ చెక్ చేసుకొని వ్యవసాయం చేసుకుంటే మీరు సక్సెస్ అవడానికి రీజన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ నెమిటోడ్స్ అనేది కూడా బ్యాక్టీరియల్ బ్లైట్ని ఇంపాక్ట్ చేస్తుంది అనమాట. సో ఈ ఇది ఎందుకు స్ట్రెస్ చేసి చెప్తున్నానంటే మీ తోటలో ఎప్పుడైతే బ్లైట్ కంట్రోల్ అవ్వట్లేదంటే మనము రూట్స్ అనేది మంచిగా సరిగా లేకపోతే మాత్రం మనకు ఆ రీజన్స్ వస్తాయి. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఈయనకి మామూలుగా బయట మార్కెట్లో అరవై డెబ్బై రూపాయలు నడుస్తుంది, వంద రూపాయలు పైన తెగే వంద రూపాయల వరకు తెగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఫార్మర్స్ రేటు ఇప్పుడు ఎందుకంటే కేరళ తమిళనాడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఈ వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల కొంచెం మార్కెట్ స్లో ఉంది, ఇంకా రేటు పెరగడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇంకా సీజన్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా రైతులు చెక్ చేసుకొని అమ్ముకోవడం కానీ, తర్వాత ఈ స్పేస్ కూడా కాయ హార్డ్నెస్ కూడా ఎందుకు అవ్వలేదంటే ఈ నల్ అనేది చాలా ఇంపాక్ట్ చేస్తుంది అనమాట.
ట్రిప్స్, నల్లి నల్లి ట్రిప్స్ ఇవన్నీ ఎఫెక్ట్స్ ఉంటాయి. నల్లి నాకడం వల్ల సన్బర్న్ అనేది ఎక్కువ అవుతుంది స్ప్రేస్ కొట్టినప్పుడు. సో అది లేదు కాబట్టి నీకు ఇంత క్లారిటీగా తోట అనేది ఉంది. సో నాకు ఈ అవకాశం మామూలు టెన్ టీవీ వాళ్ళు కల్పించినందుకు చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే రైతుకి ఈ విషయం చేరాలి. ఇప్పుడు దగ్గర దగ్గర మనకు ఫోర్ స్టేట్స్లో ఫార్మర్ ఉన్నారు. నాకు విరివిరిగా కాల్స్ వస్తున్నాయన్నమాట. సో మీరు ఈ ఇలాంటి రైతుల్ని మంచిగా ఫార్మ రైతులకి మామూలుగా ప్రొజెక్ట్ చేస్తే కన్నా ఫార్మర్స్ అనే వాళ్ళు కూడా కొంచెం పాజిటివ్ హోప్తో వ్యవసాయం చేయడానికి వెళ్తారు. ఎందుకంటే ఫాల్స్ కమిట్మెంట్లు కానీ ఫాల్స్ వాళ్ళ చేతిలోకి వెళ్ళకుండా మంచిగా జాగ్రత్తగా చేసుకుంటే రైతు అనేవాడు ఎప్పుడైనా కూడా సక్సెస్ అవుతాడు. మనకు ఆ ఎగ్జాంపులే కళింగ కృష్ణ గారు. ఒక బ్రాహ్మణ్ అయ్యండి ఆయన వ్యవసాయం పై ముందుకు వచ్చాడంటేనే మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఈ జనరేషన్లో బ్యాంకింగ్ సెక్టర్ కానీ వాళ్ళు ఉంటే కన్నా ఏదో ఫైనాన్షియల్ సెక్టర్లో కానీ ఉంటారు, కానీ వ్యవసాయంలో మనం ఎక్కడ పేర్లు కూడా వినండం. అలాంటిది ఆయన ఆయన తోటని పెట్టుకున్న విధానమే బయటకు పడుతుంది అనమాట. మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఒక్క పుల్ల కూడా కంప పుల్ల కానీ ఏమి లేకుండా ఇంత నీట్గా మెయింటైన్ చేస్తున్నాడు. ఈ స్టాకింగ్ చేయడము, ఇంత చిన్న చుట్టూ బౌండరీగా ఏదైనా బాహుబలి కోట కట్టినట్లు కట్టడం అంటే కూడా చిన్న విషయం కాదు. ఆ ఫార్మర్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మనం.
కష్టపడితే నేల ఫలిస్తుంది అన్న నమ్మకాన్ని మరోసారి నిలబెట్టింది. పెట్టుబడి, పట్టుదల, ప్రణాళిక ఈ మూడూ ఉంటే రైతు చేతిలోనూ విజయమే పడుతుంది. మొదటి పంటలోనే లాభాలను అందుకుంటున్న రైతు కృష్ణ తోటి రైతులకు ఆదర్శంగా మారారు.